మావోయిస్టు పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. దండకారణ్యంలోని వాగులను దాటేందుకు పడవలను తీసుకువెళ్తున్న నలుగురు మావోయిస్టు దళ సభ్యులను అరెస్టు చేసి వారం కూడా గడవకముందే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల పోలీసులు సోమవారం మరొక విజయం సాధించారు. చికిత్స కోసం వరంగల్ ఆసుపత్రికి వెళ్లి తిరిగి దండకారణ్యానికి వెళ్తున్న ఇద్దరు మావోయిస్టులను, వారితో పాటు చర్లకు చెందిన ఒక కొరియర్ను అరెస్టు చేశారు. అరెస్టైన వారిలో రాజేష్ అనబడే కరటం జోగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కిష్టారం ఏరియా కమిటీలో సభ్యుడిగా చేరి మావోయిస్టు పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ అదే కమిటీకి కార్యదర్శిగా, ఆ తర్వాత సౌత్ బస్తర్ డివిజన్ కమిటీ విభాగానికి ఇన్ఛార్జిగా పనిచేసి ప్రస్తుతం డీకేఎస్జెడ్సీలో కమాండర్గా ఉన్నాడని, ఇతడిపై ఇరవై లక్షల రివార్డు ఉందని, మరొకరు జేగురుగొండ ఏరియా కమిటీ సభ్యుడిగా పనిచేస్తూ సిఆర్పీఎఫ్ క్యాంపులపై దాడి చేసిన ఘటనలలో నిందితుడైన పూనెం జోగాల్, వీరిద్దరితో పాటు వీరికి సహకరిస్తున్న మావోయిస్టు కొరియర్ గీతా గాయత్రిని వరంగల్ ఆసుపత్రికి వెళ్లి వస్తుండగా చర్ల మండలం దానవాయిపేట శివారులో చర్ల సీఐ రాజువర్మ నేతృత్వంలోని చర్ల పోలీసులు అరెస్టు చేశారని భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు వెల్లడించారు.